బిల్డింగ్ నిర్మాణం పూర్తయింది కాబట్టి గౌరవ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా కర్ణాటక ముఖ్యమంత్రి మన కుల కులజుడైనటువంటి సిద్ధరామయ్య కుర్మ గారు, అదేవిధంగా మన హర్యానా గవర్నర్ పెద్దలు బండారు దత్తాత్రేయ గారి చేతుల మీదుగా ఆ కార్యక్రమాలని శ్రీ శాసన మండలి సభ్యులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర కురుమ అధ్యక్షులు యజ్ఞమల్లేశం ఆధ్వర్యం లోపల మన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. దానికి ముఖ్యంగా వీళ్ళతో పాటు మన ఏకైక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు, ప్రభుత్వ విప్పు, అదేవిధంగా చాలామంది మినిస్టర్లు, అదేవిధంగా మన కులానికి సంబంధించిన వరకు ఆల్ ఇండియాలో ఉన్నటువంటి షెపర్డ్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఎంపీలు, మరి మంత్రులు చాలామంది అన్ని రాష్ట్రాల నుంచి కూడా, ఎందుకంటే చేపట్టాలని చెప్పేసి మన సంఘ పెద్దలు నిర్ణయించారు కాబట్టి దాంట్లో భాగంగా ఈ తేదీని మీతోని పంచిపుచ్చుకోవడానికి మీకు అందరికీ చెప్పి మరి గ్రామాలలో వెళ్ళి మనము మండల మండల స్థాయి నుంచి కూడా, ఎందుకంటే ఈ రోజుల్లో మన సంగారెడ్డి జిల్లాలో మాత్రం అందరికీ కాళ్ళు ఉన్నాయి మనకు, అవును కదా. గతంలో కూడా మనము దొడ్డి కొమరయ్య కార్యక్రమాన్ని విగ్రహాన్ని మనం ఏదైతే ఆవిష్కరించుకున్నామో బ్రహ్మాండంగా మనకు ఈ కుర్మ కులం అనేది బాగా పటిష్టంగా ఉన్నదన్న విషయాన్ని కూడా సంగారెడ్డి జిల్లా లోపల బాగా అందరికీ తెలిసే విధంగా కార్యక్రమాలు చేపట్టడం మీ అందరి సహకారంతో అది సాధ్యమైంది. ఇప్పుడు కూడా స్వచ్ఛందంగా మనం రింగ్ రోడ్ దగ్గర నేను దాదాపు మనకు ఆ కార్యక్రమం రెండు రెండు గంటల తర్వాత స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడనే భోజన సౌకర్యాలు కూడా మనం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దాదాపు ఒక ముప్పై వేల మందికి కూడా మనకు భోజనాలు, ముప్పై నలభై వేల మందికి భోజనాలు కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి మనకు రింగ్ రోడ్ దగ్గర
ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మరి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి పెద్ద ఎత్తున మన కర్ణాటక ముఖ్యమంత్రి గారు సిద్ధరామయ్య గారు, మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన గౌరవ గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు, అలాగే రేవಣ್ణ గారు, మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, బీసీ సంక్షేమ శాఖ, మరందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు నాయకత్వం. అలాగే ఈ యొక్క కార్యక్రమము ఈ ఆత్మగౌరవ భవనం అనేది కంప్లీట్ చాలా తక్కువైన అయిన వాటిలో ఇది మొట్టమొదటిగా దాన్ని చేజింగ్ చేసి ఎంబడి పడి ఇట్లా పెండింగ్ పెడితే కాదు అని చెప్పేసి మన నాగేష్ అన్న ఆధ్వర్యంలోనే నిజంగా దాన్ని మన రాష్ట్ర అధ్యక్షులు యజ్ఞమల్లేశం గారి దగ్గరికి నిరంతరం వెళ్ళి ప్రయత్నం చేసి ఒక ఇనిషియేట్ చేసి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ముఖ్యంగా మనం ఎందుకు ప్రియారిటీ తీసుకుంటున్నాము, ఎందుకు జనం మొబిలైజేషన్ కావాలంటే అనేకమైనటువంటి కుర్మ సమస్యలు, కుర్మలకు సంబంధించిన అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ఉదాహరణకు రాష్ట్ర జనాభా, తెలంగాణ రాష్ట్ర
నా యొక్క ఆలోచన. ఎందుకంటే ఈజీ ఉంటుంది, మండల్ వైజ్గా బాధ్యత ఇచ్చి మండల్ వైజ్గా రమ్మని చెప్పడము, మన మెసేజ్ అనేది ప్రతి గ్రామానికి వెళ్ళాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం.
కావాలి అని నా కోరిక.
ఉన్నాము ఒక ఐదారు మంది.
ఇప్పుడు పెద్దోళ్ళు అందరు ఉన్నారు. ఈ మండలానికి పలానా వాళ్ళకి అప్పచెప్తున్నామా, ఓ నాలుగు లక్షలు ఖర్చు పెట్టుండి వెహికల్ పెట్టండి, జనాలను తరలించండి మనోళ్ళని.
ఏ నాకు తెలియదు, ఇగో ఇక్కడికి వచ్చినాక తెలిసింది.
అది ఎందుకు రావట్లేదు అంటున్నా.
వాట్సాప్లో పెట్టినట్టు నేను తెలియదు సీన్ వస్తారు అనుకున్నా అంటున్నా.
మన దగ్గర లేకనా? మనం ఏమన్నా అంటే తినాస్తి అంటున్నామా ఎవరికన్నా?
రాలే రాలే.
ఆ పరిస్థితులు ఏం లేవే. మనం అందరం ఒక్కసారి ఆలోచన చేయండి.
అట్లని నేను ఏమన్నా ఇక్కడికి వచ్చినాక రాలేదని నీకు ఫోన్ చేసిన.
ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత దయచేసి రెండు నెలలకు మూడు నెలలకు మీటింగ్లు ఏర్పాటు చేయండి.
సరే సరే.
ఉద్యోగస్తులను ఒక దగ్గరికి చేర్చండి, యువకులను ఒక చోటుకి చేర్చండి. యూత్ ప్రెసిడెంట్ పెట్టుకోవడం వల్ల లాభం లేదు. నేను ఖచ్చితంగా ఆ రోజు ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, సంగారెడ్డి మండలికి సంబంధించి నేను మండలంలో ఉంటా కాబట్టి నా మండలికి సంబంధించి ఎవరికైనా వెహికల్ లేదంటే నాకు ఫోన్ చేయండి, నేను వెహికల్ ఇస్తా. కంది.
జై కుర్మా, జై కుర్మా.